శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. రథ సప్తమి విశిష్టత. సూర్య భగవానుడు ప్రత్యక్ష దైవ స్వరూపుడు. ఆయన కాంతి స్వరూపుడే కాకుండా ఆరోగ్య ప్రదాత. అందుకే ఆరోగ్యం భాస్కరాదిత్యం అని కూడా అంటారు. రథ సప్తమి రోజున మాఘ సప్తమి అని కూడా అంటారు. సూర్య భగవానుని పూజించటం వలన ఆరోగ్య సంపదే కాకుండా సర్వకార్యములు నెరవేరుతాయని పురాణ ప్రసిద్ధి. ఆ రోజున జిల్లెడాకులు, రేగి ఆకులు, అలాగే రేగి పండ్లను తలపై నుంచుకొని స్నానం చేయవలసి ఉంటుంది. అనంతరం పూజా కార్యక్రమములలో ఎర్రని రాగి పాత్రలో సూర్యుని ప్రతిబింబను ఎర్రని పూలతో పూజించి ఎర్రని వస్త్రాలతో కప్పి పూజ అనంతరం బ్రాహ్మణులకు స్వయం పాకంతో పాటు దక్షిణగా దానం ఇవ్వాలి. క్షీరాన్నము లేదా చిమ్మిలిని చిక్కుడు ఆకులపై నుంచి బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. సూర్యోపాసన శ్రేష్టం. అట్టి సూర్యోపాసనకు పూజ, సహస్రనామాలు, స్తోత్రాలు చేయలేని వారు ఈ నా క్రింది నామాలు మనసా వాచా కర్మలతో ప్రశాంతతగా మనసుతో చదవలసి ఉంటుంది. ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానవే నమః, ఓం ఖగాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరీచినే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం ఆర్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం భాస్కరాయ నమః, ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః అని నామస్మరణ చేస్తూ ఇంకా సూర్య భగవానుని గురించి విశేషంగా తెలుసుకుని వారు ఆదిత్య హృదయం, సూర్య ఆరాధన, సూర్య ద్వాదశ నామాలు, సూర్య అష్టకం అటువంటివి కూడా ఆ రోజు చదివితే బహువిధాలుగా సూర్యనారాయణుని అనుగ్రహానికి ప్రాప్తి సిద్ధిస్తుంది. మాఘ మాస శుక్లపక్ష సప్తమి తిథి నాడు ఈ పర్వదినం. దీన్నే రథ సప్తమి కూడా అంటారు. సూర్యుడు 7 గుర్రాలపై రథంపై దక్షిణయానం ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తుందని విశ్వసిస్తారు. మాఘ సప్తమి నుంచి రానున్న 6 మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలంగా భూమిపై జీవరాశులు సుభిక్షంగా మసగగలుగుతున్నాయి అంటే అందుకు కారణం సూర్యనారాయణుడే. ఈ కారణంగా భానుడిని కనిపించే దేవుడు, ప్రత్యక్ష దైవం అని కూడా అంటారు. సూర్య ఆరాధన ఎంతో విశిష్టత ఉంది. ముఖ్యంగా సూర్య జయంతి రోజు ఎక్కువగా పూజ చేస్తారు. మాఘమాస శుక్లపక్షం సప్తమి తిథి నాడు ఈ పర్వదినం వస్తుంది. అందుకే దీన్ని రథ సప్తమి అని కూడా అంటారు. సూర్యుడు భాస్కరుడు 7 గుర్రాలపై రథంపై దక్షిణాయనం ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తుందని విశ్వాసం. అది ఆ రోజు నుంచే ప్రారంభమవుతుంది. మాఘ సప్తమి నుంచి రానున్న 6 మాసాలు ఉత్తరాయణంగా పరిగణిస్తారు. భాస్కరుడు 7 గుర్రాలు 7 వారాలకు సంకేతాలు. ఈ 7 గుర్రాలను వేద ఛందస్సులు అని కూడా అంటారు. గాయత్రి, త్రిష్టుప్, జగతి, అనుష్టుప్, పంక్తి, బృహతి, ఉష్ణిక్ అనే 7 గుర్రాల రథంపై భానుడు స్వారీ చేస్తాడు. మేషం నుంచి మీనం వరకు ఉన్న 12 రాశుల్లో ప్రయాణిస్తారు. ఈ 12 రాశులను పూర్తి చేయడానికి సూర్యరథానికి ఏడాది సమయం పడుతుంది. సూర్య జయంతి అంటే సూర్యుడి పుట్టినరోజు కాదు, సూర్యుడు రథానికి సూర్యుడు సాగించే ప్రయాణమే ఈ రథసప్తమి. సూర్య భగవానుడు ఒక్కొక్క రాశిలో సంచరించే కాలాన్ని ఒక మాసంగా పరిగణించారు. మనకు కనిపించే సూర్యుడు ఒక్కడే అయినా విశ్వంలో ఇంకా 11 మంది సూర్యులు ఉన్నట్లు పరిశోధకులు గుర్తించారు. కానీ మన భారతీయులు వేదకాలంలోనే ఈ ద్వాదశ ఆదిత్యులను కనుగొన్నారు. వారే ద్వాదశ ఆదిత్యులు ఎవరంటే మిత్ర, రవి, సూర్య, భగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత్ర, అర్క, భాస్కరులు. వీరే ద్వాదశాదిత్యులు, ఆది దేవతలు. వీటి కారణంగానే 12 రాశులు ఏర్పడ్డాయి. సూర్యుడు ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రాశిలో సంచరిస్తాడు. మన వేదాలు ఆనాటి కాలంలోనే సూర్యుడు ద్వాదశాదిత్యులని చెప్పడం జరిగింది. ఇది magha maasam, అలాగే రథ సప్తమి కాబట్టి మాఘమాసంలో అర్క నామంతో, మార్గమాసంలో అర్కనామంతో సూర్యభగవానుడు సంచరిస్తాడు. మాఘ అంటే పాపం లేనిది అని అర్థం. పుణ్యాన్ని ప్రసాదించే మాసమే ఈ మాఘమాసం. కాబట్టి ఈ మాసాన్ని అత్యంత పుణ్యప్రదమైనగా భావించి నదీ స్నానములు, సముద్ర స్నానాలు చేస్తారు. నిజానికి ఉత్తరాయణం మకర సంక్రాంతితో ఆరంభమైన రథసప్తమి నుంచే ఉత్తరాయణ స్ఫూర్తిగా పూర్తిగా గోచరిస్తుంది. దక్షిణాయనం నుంచి విముక్తుడైన భాస్కరుడు ఈ రోజు నుంచే ఉత్తర దిక్కుగా ప్రకాశిస్తాడు. కాబట్టి రథసప్తమిని సూర్యగ్రహణ తుల్యంగా భావించి పితృ దేవఋషి తర్పణాలను ఇవ్వాలనే నియమాన్ని నిర్ణయించారు. అన్ని జీవరాశులకు సూర్యుడే ఆత్మ. సౌర కుటుంబంలో అన్ని ప్రాణులకు సూర్యుడే ఆత్మ. కాబట్టి సూర్యోపాసన చేస్తే రుణ, రోగ, శత్రుబాధలు నశిస్తాయి. మన మంత్రపుష్పాలలో ఒకటిగా పేర్కొనే యోపా పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి అనే వాక్యాలు దీనికి సంబంధించినవి. సూర్యారాధన చేసేవాడు పుష్పవంతుడు, సంతానవంతుడు, పశు సంపద సమృద్ధివంతుడు అవుతాడు అని అర్థం.
సూర్యకాంతిలోని కిరణాల ప్రభావం వల్లే శరీరానికి సహజంగా లభించేది విటమిన్ డి. ఈనాడు విటమిన్ డి లోపంతో అనేక మంది ఆసుపత్రుల పాలవుతున్నారు. కారణం ఈ అపార్ట్మెంట్ కల్చర్ వల్ల సూర్యకాంతి మన ఇళ్ళలో పడకపోవడం వల్ల చాలామందికి విటమిన్ డి లోపం అంటూ ఆసుపత్రుల వారు లక్షల లక్షల బిల్లులు వేస్తూ ఉంటారు. అటువంటి ఆసుపత్రికి పోకుండా బిల్లులు పడకుండా ఉండాలంటే పుష్కలంగా లభించే సూర్య భగవాను నుండి విటమిన్ డి స్వీకరించి మన ఆరోగ్యాన్ని సరైన రీతిగా తప్పకుండా సూర్యకిరణాలు శరీరంపై ప్రసరించే విధంగా మనం చేసుకోవాలి. అందుకే వైదిక వాజ్మయం, సంధ్యావందనం, సూర్య నమస్కారాలు, ఆర్ఘ్యప్రదానం మొదలైన ప్రక్రియలు ప్రవేశపెట్టారు. లేకపోతే ఇవన్నీ ఎందుకు చేస్తారు? సూర్య నమస్కారాలు, ఆర్ఘ్యప్రదానం, సంధ్యావందనం, వాజ్మయం అంటే ఇవన్నీ సూర్య భగవానుని ఎదురుగా నిలబడి మనం లేదా కూర్చొని మనం చేసే కార్యక్రమాలు. కాబట్టి ఆ సమయం మనం అక్కడ సూర్య భగవానుని వద్ద మనం వెచ్చిస్తే ఆ విటమిన్ డి అనే సూర్యకిరణాలు మన శరీరం పైన ప్రసరిస్తాయి. అటువంటి సమయంలో మనం ఎటువంటి రోగాలు మన శరీరానికి అంటకుండా ఉంటాయి. కాబట్టి అందరూ ఫ్రీగా దొరికే విటమిన్ డిని సూర్యభగవాను నుంచి స్వీకరించి అందరూ ఆయురారోగ్యంగా ఉండాలి.
అలాగే రథ సప్తమి నాడు గుమ్మడికాయ, స్వయం పాకము, దక్షిణలతో బ్రాహ్మణులకు దానమిస్తారు. ఇలా చేస్తే ఆ సంవత్సరం అంతా శుభప్రదంగా ఉంటుందని నమ్మకం. జై గురుదేవ దత్త.